మీ అందరితో కలిసి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి, ఎట్లాంటి కార్యకర్తలు అంటే మక్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు బార్డర్ల, భారతదేశం పాకిస్తాన్ బార్డర్ల ఎట్లయితే ప్రాణాలకు తెగించి టెర్రరిస్టులతో కొట్లాడతారో అట్లాంటి సైనికులు లాంటి కార్యకర్తలు మన మక్తల్ నియోజకవర్గ కార్యకర్తలు. ఆ కార్యకర్తల శ్రమ వల్ల ఇవాళ మక్తల్ నియోజకవర్గంలో శ్రీహరి గారి రూపంలో మనం కాంగ్రెస్ పార్టీ జెండా మక్తల్ నియోజకవర్గంలో ఎగరేసుకోవడం జరిగింది. ఇక్కడ శ్రీహరి గారు గెలవడం వల్ల రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. రాష్ట్రంలో మన పాలమూరు ముద్దు బిడ్డ revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. ఇవాళ ఆ కార్యకర్తల సహకారంతో మనం పాలమూరు న్యాయ యాత్ర చేపట్టిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, అనేక సమస్యలు మన దృష్టికి వచ్చినాయి. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మన ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇవాళ మనకు ఒక సువర్ణ అవకాశం దక్కింది మన ప్రాంతానికి. మన ముద్దు బిడ్డ revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన ప్రాంతానికి, మన పాలమూరుకి అవినాభావ సంబంధం ఉన్నటువంటి వ్యక్తి స్వర్గీయ మల్లు అనంతరాములు గారి సొంత తమ్ముడైనటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మనకు ఏ పథకం శాంక్షన్ అయినా పైసలు ఇచ్చే మంత్రి, పైసల మంత్రి, ఫైనాన్స్ మినిస్టర్ గా ఇవాళ భట్టి విక్రమార్క గారు ఉన్నారు. మనకు ఉచితంగా పేదలకు కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి విద్యుత్ శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఇవాళ ఉన్నారు. ముఖ్యమంత్రి మనోడున్నాడు, మనకు పైసలు ఇచ్చే, మన కరెంట్ ఇచ్చే మంత్రి ఇక్కడ ఉన్నారు. అట్లనే మన పాలమూరు అల్లుడైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మనకు నీళ్ళిచ్చే మంత్రి, సాగునీరిచ్చే మంత్రి, మనకు పౌర సరఫరాల శాఖ మంత్రిగా మనకు బియ్యం ఇచ్చే మంత్రి, రేషన్ షాపులలో మనకు కావాల్సినటువంటి వస్తువులు ఇచ్చే మంత్రి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన ముందున్నారు. మనకిదొక సువర్ణ అవకాశము. మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఈ అవకాశాన్ని తీసుకో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మొన్న మనం ఈ యాత్ర చేస్తున్న సందర్భంగా సంగం బండకు సంబంధించినటువంటి నిర్వాసితులందరూ కూడా మాకు పరిహారం రాలేదనే మాట చెప్తే ముఖ్యమంత్రి గారు తక్షణమే ముఖ్యమంత్రి గారు మన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తే భట్టి గారు తక్షణమే ఆ పది కోట్ల ఏడు లక్షల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇవాళ సంగంబండ గ్రామానికి చెందినటువంటి నిర్వాసితులకు అందరికీ కూడా revanth reddy గారి అండతో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అనుమతితో భట్టి గారు డబ్బులు విడుదల చేస్తే మీకు ఆ డబ్బులు రావడం జరిగింది. ఇవాళ అక్కడ బండ పగలబోతుంది, సంగెం బండ బండ ఇవాళ పగలబోతుంది. దాని కింద ఉన్నటువంటి పదిహేను గ్రామాలు గుర్లపల్లి, వానాయకుంట, తిరుమలాయపూరు, దాసరపల్లి, వడ్వాట్, పద్మం దొడ్డి, అమ్మపల్లి, అడవి సత్యారం, మాగనూరు, ఓబులాపురం, వర్కూరు, ఈ గ్రామాలకన్నిటికీ కూడా సాగునీరు ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు మీ గ్రామాలకు కృష్ణా నీరు పారియబోతున్నారు. మన గ్రామాలు సస్య శ్యామలం కాబోతున్నాయని ఇవాళ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా మంది అనుకుంటుండొచ్చు, సంగం బండకు డబ్బులు వచ్చినాయి, మరి మా గార్లపల్లి సంగతి ఏంది, మరి మా ఉజ్జయిని సంగతి ఏందని అడుగుతుండొచ్చు. నేను ఇవాళ హామీ ఇస్తున్నా మీకు, ఎట్లయితే సంగం బండకు మేము డబ్బులు రిలీజ్ చేసినామో మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, మాకు మద్దతు ఇవ్వండి, మేము చేస్తున్నటువంటి మంచి పనికి మీరు ఆశీర్వదిస్తే మేము ఖచ్చితంగా ఉజ్జయిని గ్రామానికి సంబంధించి, గార్లపల్లి గ్రామానికి సంబంధించి సంబంధించి కూడా ఆ డబ్బులు ఖచ్చితంగా ఇప్పించే ఏర్పాటు చేస్తానని నేను ఇవాళ మీకు హామీ ఇస్తున్నా.